గమనించండి పర్సనల్ లైఫ్ను బట్టి కానివ్వు వినాలి వినాలి ఈ మాట మనలో ఉండే లోపతా లోపాలను పొరపాట్లను బట్టి కావచ్చు మనకి మన మీద తక్కువ తలంపులు ఉంటాయి కొన్నిసార్లు మనలో అంత తెలివితేటలు లేకపోతే కూడా మనకి మన మీద తృణీకార భావం ఉంటుంది మన వాళ్ళకు ఉంటుంది మనకు కూడా ఉంటుంది చాలామంది వ్యధవల్ని చూశాను కానీ రేయ్ నీలాంటి వెధవను ఇంతవరకు చూడాల అని మనోళ్ళు అనొచ్చు అనవచ్చు ఒక్కోసారి నీ నీవు పిచ్చి పనులు చేసుకొని నెత్తికి తెచ్చుకొని నిన్ను గూర్చి నువ్వే అనుకోవచ్చు నేను యదవల్ని చూశాను కానీ నా లాంటి యదవని ఎప్పుడు చూడలేదు ఏందన్నా అంత మాట అనుకున్నాం అంటే మరి యదవ పని కాకపోతే ఏంది ఇది అవతల వాళ్ళు ఎంత తెలివితేటలతో బతుకుతున్నారు నా పిచ్చితనం ఏంది నా దరిద్రం నా వెధవతనం ఇది నా అసమర్థత అని మనల్ని మనం తృణీకరించుకునే అనుభవం మనకు లేదా నేను ఒట్టి తిక్కల దాన్ని అర అరబందురాలని లేకపోతే నేను ఒక వెర్రిదాన్ని నేను ఒక పిచ్చి దాన్ని అని ఎప్పుడు అనిపించలేదా నీకు అనిపిస్తే నాకు నాకంత తెలివి లేదు నాకంత జ్ఞానం లేదు అని నీకు ఎప్పుడు అనిపించలేదా ఇతరులతో పోల్చుకున్నప్పుడు నీకు నువ్వు తక్కువగా ఎప్పుడు కనపడలేదా మరి చెయ్యి దీనికి ఎత్తవచ్చు చెయ్యి నీకు ఎప్పుడు అనిపించలేదా అది చురుగ్గా ఉండండి ప్రభుత్వ స్తోత్రం చెప్పండి హె చాలాసార్లు అనిపించి ఉండవచ్చు మన దృష్టికి మనం జ్ఞానహీనులు కనుక కనపడవచ్చు తెలివితేటలు లేని వారిగా కనపడవచ్చు అపవిత్రులంగా కనపడవచ్చు మనుషుల దృష్టిలో మనం ఎన్నిక చేయదగిన వారముగా కనబడకపోవచ్చు కానీ దేవుడు నిన్ను నన్ను అందరిలాగే చూస్తున్నాడా నిన్ను నువ్వు చూసుకున్నట్టే మనుషులు నిన్ను చూసినట్టే దేవుడు అట్లనే చూస్తున్నాడా నిన్ను నిన్ను దేవుడు అంత వ్యధవనుకుంటే అంత అనుకుంటే అంత పనికి మాలడు అనుకుంటే పనికి మాలింది అనుకుంటే ఎన్న తగినది అనుకుంటే వ్యర్థమైనది అనుకుంటే నీ కోసం ప్రాణం ఎందుకు పెడతాడు ఇప్పుడు నీ దృష్టికి నువ్వు అట్లా ఉండొచ్చు సార్ మేడం మేడం నీ దృష్టికి నువ్వు అట్లా ఉండొచ్చు నీ వాళ్ళ దృష్టి కూడా అంతే ఉండొచ్చు కానీ దేవుని దృష్టికి నువ్వు విలువైన పాత్రవి ఆయన నిన్ను అందరిలాగా చూడట్లా నీ ఫ్యామిలీ నిన్ను రెస్పెక్ట్ చేయదు ఒక సామాన్య అధికారి దగ్గరికి నువ్వు వెళ్తే గేటు తీరు నీకు కానీ నువ్వు వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుంటే పరలోక సింహాసనం మీద కూర్చున్నట్టు దిగి నీ దగ్గరికి వస్తాడు ఏమన్నా ఒక ప్రభుత్వాధికారి ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి రావాలి నీ దగ్గరికి అంటే ఒక రేంజ్ నీకు ఉండాలి నువ్వు వెళ్ళి బయట నిలబడితే నీకు వచ్చి గేట్ తీయాలి అంటే ఒక రేంజ్ నీకు ఉండాలి ఏ రేంజ్ లేకుండా ఒక సామాన్యుడిగా పోయి నిలబడితే పొద్దున పోయి సాయంత్రం దాకా నిలబడ్డా నిన్ను పట్టించుకునే దిక్కు ఉండదా ఉండదా ఉండరా అదే ఒక రేంజ్ కలిగిన వ్యక్తి పోతే డైరెక్ట్గా గేట్ తీయబడిద్ది లోపలికి వెళ్ళిపోద్ది కారు ఒక ఎమ్మెల్యేకి ఇంత బిల్డప్ ఉంటే ఒక ఇంత హడావిడి ఉంటే మరి జీవోగల్లా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎంత రేంజ్ ఉండాలి ఆ దేవుడే నీ కోసం నువ్వు గదిలోకి వచ్చావని నువ్వు ఏకాంతంగా వచ్చి మోకాళ్ళు వేసావని ఆయనే దిగి నీ దగ్గరకు వచ్చాడంటే నీకెంత రేంజ్ ఇచ్చాడో నీకు అర్థం కావటల్లా బట్ నేనేమన్నా మునగ చెట్లు ఎక్కిస్తున్నానా మరి ఎందుకు నాకెళ్ళి అనుమానంగా చూస్తున్నారు ఆహా ఏమి ఎక్కిస్తున్నావు అన్నట్లు ఎక్కిస్తున్నానా ఉన్నదే చదువుతున్నానా చెప్పండి నాతో ఫ్రీగా ఉన్నదే చదువుతున్నానా లేదా మునక చెట్లు ఎక్కిస్తున్నానా మరి ఆయన ఎక్కడ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ముఖ్యమంత్రి వీళ్ళందరూ ఎక్కడ మునక చెట్టు కాదు నేను చెప్పేది నిజమే రాజులకు రారాజు అమ్మేలే మహారాజు ఓ పతులకు అధిపతివి నీవే నయ్యా రాజుల కూ రారాజు అమ్మేలే మహారాజు భూపతులకు పతులకు అధిపతివి నీవే నయ్యా నీకు సాధ్యము కాని లేదు నిన్ను మించినా పిన్నిది లేదు నీకు సాధ్యమో కానిది లేదు నిన్ను మించినా తిండిది లేదు కించుమా విజ్ఞాపనకు చెవిమా నిన్న పాలు ఆలకించుమా చె విడుదల కోరి నేను వేడుచున్నాను విడుదల కోరి నేను వేడుచున్నాను నీ సన్నిధిలో సాగిల పడి ఉన్నాను నీ సన్నిధిలో సాగిల పడి ఉన్నాను నిన్న పాలు ఆలకించుమా దేవునికి కొంతమంది నిన్న అనొచ్చు ఏం బతుకులు అనేది నెత్తి మీద రూపాయి పెడితే దమ్మిడికి జలతా నువ్వు అని ఉండొచ్చు నిన్న కూడా అట్లా అని ఉండొచ్చు నువ్వు కూడా నిజమే అనుకోవచ్చు నిజమేగా మరి మన దగ్గర ఏముందని మన బతుకు అంతేగా అని నువ్వు కూడా అనుకుంటుండవచ్చు కానీ దేవుని దృష్టిలో నువ్వు అలాగున్నావా ఎంత విలువైన పాత్రవో ఆయనకి ఆయన ఏమంటాడో తెలుసా ప్రభావా నేను అలాగా నేను ఇలాగా అని నిన్ను నువ్వు అనుకుంటుంటే ఆయన నిన్ను దగ్గరకు లాక్కొని ముద్దు పెట్టుకొని నా బంగారు కొండవరా నువ్వు ఎవడరా నిన్న మాట ఉంది పెదవా నా బంగారు తల్లివా నువ్వు చక్కగా దగ్గర తీసుకుని నుదుటను ముద్దాడి నా బంగారు కొండవు మను ఈ చేతులతో చెక్కున్నాను నిన్ను ఈ చేతులతో చేసుకున్నాను ఎవడో విధవు అన్న మాటకి నువ్వు ఎందుకట్లా బాధపడతావు అసలు నిన్ను నువ్వు ఎందుకు అట్లా అనుకుంటున్నావు లేదు లేదు నా హృదయంలో నీకు స్థానం ఉంది ఎవడో పట్టించుకుంటే అంతా పట్టించుకోకపోతే అంత ఎవడో లక్ష్య పెడితే అంత లక్ష్య పెట్టకపోతే అంతా ఏడిశారు నా గుండెల్లో నీకు స్థానం ఉంది నా బిడ్డ అంటాడు ఆయన ఇంకేం కావాలి నీకు గుర్తింపు దొరకాల్సిన దగ్గర నీ గుర్తింపు దొరికింది ఇంకా ఈ లోకంలో గుర్తింపు లేకపోతే మాత్రం నష్టం ఏంటంట ఏమంట ఇక చింత లేదు కానీ మనుషులు అట్టా చూడరే మీకందరికీ నేను ఎలాగున్నా ఒకసారి ఒక స్టోరీ చెప్పాడు సాల్వ్ అన్న గుర్తుందా బహిరంగ సభ ఒకటి పెద్ద సభ ఎట్లా జరుగుతూ ఉంటే ఇక్కడి నుంచి ఈ ఉమ్మి గారత జుట్టంతా చింపిరిగా దష్టు కొట్టుకుపోయి ఏమండే ఒక షార్ట్ లాంటిది ఒకటి వేసుకొని చినిగిపోయిన షర్ట్ వేసుకొని అసహ్యంగా ఉన్న ఒక వ్యక్తి వచ్చి మైక్ ఇవ్వా నేను మాట్లాడుతూ అంటున్నాను అంటే పాటలు పాడుతున్నారు ప్రసంగికుడు ఇంకా రాలేదు ఆయన రావటం లేట్ అవుతుంది వీళ్ళేమో పాటలు పెంచి పాడుతూ ఉన్నారు ఆయన వచ్చిన దాకా పాడిందే పాడి ఇతను వచ్చి అంటాడు నాకు మైక్ ఇవ్వండి నేను రెండు మాటలు ఏసఐ గురించి చెప్తా అంటాడు వీడెవ్వడు బాబు నువ్వు పోరా నాయనా అవుతారో నువ్వు కంపు కొడుతుంది అంటే కాదు కాదు రెండు మాటలు మాట్లాడిస్తే నేను పోతా లేకపోతే నేను పోను ముండికెచ్చాడు విసిగిస్తున్నాడు ఆ వాళ్ళకి చిరాకు పెట్టారే బాబు తగలబెట్టా నాయన వాడు ఏం చెబుతాడో చెప్పనియండి ఆ చెప్పి పోతాడుగా కానీ అన్న సరే రా బాబురా నువ్వు నీ అవతారం నీ ఉమ్మి నీ జుట్టు ర చెప్పు అని మైకిచ్చారు మైక్ తీసుకున్న అతను అన్నాడు నా జుట్టు నా గడ్డం నా బలహీనత నా వస్త్రాలు దుర్గంధ భరితుడు ఉన్నాయి హేయంగా ఉండి మీరందరూ మెచ్చుకోవడానికి ఏమీ లేదు కదా నా దగ్గర చాలా అసహ్యంగా ఉన్నా కదా చాలా బలహీనంగా ఉన్నా కదా చాలా దుర్గంధ పూరితంగా ఉన్నా కదా మీరు నన్ను దానికి కూడా ఇష్టపడ్డారు కదా నాకు కూడా తెలుసా సంగతి నేను ఇలా ఉన్నానని కానీ మీకు తెలియని సంగతి ఒకటి తెలుసా నేను చెప్తా మీకు తెలియని సంగతి ఒకటి నేను చెప్తా ఏంటంటే నా ప్రభు ఇలాంటి వాడినైనా నా కోసం కూడా ప్రాణం పెట్టాడు నా కోసం కూడా మీరెవ్వరు నన్ను ఇష్టపడరో మీరెవ్వరు నన్ను ప్రేమించరో ప్రేమించరు నన్ను తాకరో మీరెవ్వరు గొప్పగా చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు కానీ ఏసయ్యా నా కోసం కూడా ప్రాణం పెట్టాడు మీరెవ్వరూ ప్రేమించకపోయినా నా యేసు నన్ను ప్రేమిస్తున్నాడు ఈ మాటతో కూర్చున్నోళ్ళ గుండె పగిలిపోయింది ఇంకా ప్రసంగీకుడు లేదు ఇంకొక ఈ కూడా లేదు ఆయనే మాట్లాడాలని మొదలు పెట్టారు చెప్పాడు వాక్యం ఫస్ట్ మాట గుండె పగల కొట్టాడు కదా ఇంకేముంది అంటే మనుషుల దృష్టి ఎలా ఉంటుందో మనిషికి తన దృష్టికి తాను ఏమనుకుంటాడో అనే విషయాలు చెప్తూ ఈ పాయింట్ అందించాను తనకే దృష్టి ఉంది ఆ ఎదటోళ్ళు ఏమనుకుంటున్నారో తన్ను గురిచి తానేమనుకుంటున్నాడో కాదు తన విషయంలో ప్రభు ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడో గుర్తుపట్టాడు వాడు ధన్యుడు కృంగిపోడో నిరాశపడో నిరుత్సాహపడో ఆయన ప్రేమను బట్టి కుమిలి కుమిలి ఏడుస్తాడు ఎంత ప్రేమ నేను ఎవ్వరికీ నచ్చను కదయ్యా నేను ఎవ్వరికీ ఇష్టం లేదు కదయ్యా నీకెట్లా నచ్చాను నీకెట్లా నచ్చాను నీకు ఎలా ఇష్టమయ్యాను అప్పుడు వేసే అంటాడు నేను నిన్ను చేసుకున్నాను రా నిన్ను సృష్టించుకున్నాను నిన్ను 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 గురించి ఆలోచించి కావాలనుకుని నిన్ను నా చేతులతోనే నిర్మించుకున్నాను రా వాడు ఎవ్వడికి పట్టకపోయినా నువ్వు నాకెంతో విలువైన పాత్ర విరా అంటాడు ఆయన అందుకే నీ కోసం నా కోసం కూడా వచ్చి ఆయన అరికాలు మళ్ళీ నడినెత్తి వరకు నిలువెల్ల గాయపరచబడి ఆయన నిత్తుడంతా ధారపోసాడా ఒప్పుకుంటారా ఏ దృష్టితో చూస్తావు నిన్ను నువ్వు నీ దృష్టితోనా మనుషుల దృష్టితోనా కాస్త అన్ని విధాలా బాగుంటే మనుషులు బాగానే భజన చేస్తారు అబ్బో ఆయన ఆయనంతా ఆయన ఎంత ఆయన పుట్టింగు ఆయన అది ఇదన్నీ ఏదో చెప్తా ఉంటారు మనుషులు కాస్త కిందికి వస్తేనేమో నేను ఫస్ట్ నుంచి అనుకుంటానే ఉన్నా ఏదో హడావుడు చేస్తున్నాడు కానీ అంత బుసేనని అటు తిప్పుతారు అట్టు ఇడు కూడా తిప్పుతారు అట్టు అంతే కదా పొలాలు తీసుకొచ్చి మంటల్లో వేస్తే పాము బయటకు వచ్చి చేతిని పట్టుకుంటే వీడు తేడా అందుకే పాము కరిసింది నీళ్ళలోంచి తప్పించుకున్నాడు కానీ ధర్మం చేతిలో తప్పించుకోలేక పాము కాటుకు గురయ్యాడు అన్నారా ఒక గంట సేపు అయింది పౌలకి ఏం కాల పావును అందులో వెలిదించాడు మంటల్లో హాయిగా చలిగాచుకుంటున్నాడు గంటసేపటికి ఏం కాకపోయేసరికి వెంటనే అట్టు తిరగేశారు తిరగేసేమే ఇతడు ఒక దేవత ఇతడు ఒక దేవత అంత భయంకరమైన విషసర్పం కరిసినా ఏం కాలేదంటే ఇతను సామాన్యుడు కాదు ఇది ఒక దేవత అరే ఇప్పుడే కాదురా నువ్వు తేడా అంటివి ఇప్పుడే కా నువ్వు దుర్మార్గుడు కాబట్టే పాము కరిసిందంటివి మళ్ళా ఏమి కాకపోయేసరికి గొప్పడు నేను చెప్పలా అని అట్లు తిరగేసే శిక్షణ ఏసై చేయుడు దేవునికి స్తోత్రం కలిగి గాక చెప్పు చెప్పగట్టిగా మనుషులు తిరగేస్తారు అట్లు బాగా హోదాలో ఉంటేనేమో భజన చేస్తారు కిందికి వస్తేనేమో నేను చెప్పలా బుస్సే అని అందుకే మనుషుల దృష్టిని లక్ష్య పెట్టకండి ఏది నీ విషయంలో నీ పర్సనల్ విషయంలో మనుషుల దృష్టికి మేలైంది చెయ్యండి కానీ మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు చూసుకునేటప్పుడు నిన్ను నీవేమనుకుంటున్నావో లేకపోతే ఇతరులు ఏమనుకుంటున్నారు అనేది కాదు నన్ను కూర్చు నా ప్రభు ఏమనుకుంటున్నాడో అది నాకు ముఖ్యం అనుకో అనుకో ఆయన నన్ను ఎలా చూస్తున్నాడు అది నాకు ముఖ్యం అనుకోవాలి అవునా రెండు ఇంకోటి ఏం చెప్పాను మూడు సంగతులు రాసుకోమని చెప్పాను మొట్టమొదటిది నిన్ను నీవు చూసుకునే విషయంలో నీ దృష్టితోనో మనుషుల దృష్టితోనో కాదు దేవుని దృష్టితో రెండవది నీ పరిస్థితులను చూసే విషయంలో కూడా నీ దృష్టితోనో మనుషుల దృష్టితోనో కాదు వీళ్ళు అదే చూశారు వాళ్ళు మాకు ఎంత పొడుగున్నారో తెలిసే వాళ్ళు వాళ్ళ దృష్టికి మేము మిడతల్లాగున్నాం మా దృష్టికి కూడా అంతే ఉన్నాం అవును సరే వాళ్ళ పొడుగు చూసావు సరే నీకెళ్ళి నువ్వు ఎందుకు చూసుకున్నావు ఎర్ర సముద్రం పాయలు చేసింది నువ్వా ఆకాశం నుండి మన్నాను గురిపించింది నువ్వా తరుముకుంటూ వచ్చే ఫరో సైన్యాన్ని రథాలని గుర్రాలని అగ్నిస్తంభం అడ్డు పెట్టి ఆపింది నువ్వా నైటు తెల్లవారేసరికి నైటు మధ్యరాత్రిలోకి సముద్రం ఖాళీ చేసింది నువ్వా బండ నుండి మధుర జలాలు రప్పించింది నువ్వా మారాలో ఉన్న చేదు నీళ్లు మధురంగా మార్చింది నువ్వా లోయలో అమాలేకుల్ని హతం చేసింది నువ్వా ఎక్కడ నువ్వు ఇస్రాయలీల గురించే కాదు మీ పర్సనల్ లైఫ్ లో ఆలోచించుకోండి మీ జీవిత ఆరంభం నుంచి ఇప్పటిదాకా ఎన్నో కఠినమైన మజిలీలు దాటుకుంటూ వచ్చారు కొన్ని చోట్ల అసలు ఇక అవకాశమే లేదు మన పని అయిపోయింది అన్న అనుభవాల్లోకి వెళ్ళిపోయిన పరిస్థితుల్లోంచి ఆశ్చర్యమైన రీతిలో దాటుకొని వచ్చావే మరణ పడకలోకి వెళ్ళావు చచ్చి బతికావు చాలాసార్లు నిన్ను నువ్వు బతికించుకున్నావా నిన్ను నువ్వు బాగు చేసుకున్నావా ఎట్లా దాటావు ఆ మరణపు ఘట్టాలు ఆ కఠినమైన పరిస్థితిలో ఆ కఠినమైన శ్రమల కొలిమి నుంచి ఎలా దాటి దాటి ప్రయాణం ఇంత ఇంత దూరం వచ్చావు నువ్వు నీ శక్తి వాళ్ళు ఏమనుకున్నారే అంటే ఏంది వాళ్ళు అంత పొడుగున్నారు కాబట్టి మనం వాళ్ళని కొట్టలేము ఎందుకంటే మన బలం జాలదు మనం వాళ్ళంత లేము కదా అంటే అంత ఈ మొనగాళ్ళు గెలుచుకొని వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఈ తన్నులు తినే మాటలు ఎవరి చేత దేవుని చేత తనులు తినే మాటలే ఇంతకాలం దాటించుకొచ్చినవాడు ప్రభువే ఇకముందు దాటించేవాడు కూడా ప్రభువే సుడిగుండాల్లో చిక్కుకుపోయావు చిత్రంగా చేయాన్నించి బయటికి లాగాడు లేకపోతే ఆ స్టార్టింగ్లోనే నీ చరిత్ర అయిపోయేది అన్నిట్లో కాపాడబడి అన్ని విషయాల్లో ఒడ్డెక్కి ఇప్పుడేమో అన్నీ నువ్వే నువ్వే డీల్ చేసేటట్టు మాట్లాడుతున్నావు ఏమనాలి నిన్ను దేవుని బాధ అది అప్పటిదాకానేమో దేవుని అండ అండ పట్టుకొని ప్రయాణం చేసి అక్కడికి వచ్చి వాళ్ళు ఓన్గా డీల్ చేసినట్టు మాట్లాడారు అలా చూడటం వల్ల వాళ్ళకే నష్టం దేవునికి ఏమో నష్టం లేదు ఒరే బాబు పరిస్థితులైనా ప్రతికూల పరిస్థితులనైనా మీరు మీ దృష్టితో చూస్తే చస్తారా చస్తారు ఎంతటి పరిస్థితులనైనా నా దృష్టితో చూడటం నేర్చుకోండి అప్పుడు బయటపడతారు హలో మీ దగ్గర ఏమైనా ఉందా అంటే ఐదు రొట్టెలు రెండు చేపలు ప్రభు దగ్గరికి చిన్నోడు తీసుకొస్తే వాడి దృష్టి ఏంటో తెలుసా నా చేతిలో ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలు నాకే జాలో ఇంతమందికి ఏం జరిగిపోతాయి కానీ ఇవి ఏసయ్య ఆశీర్వదించి విరిచాడంటే అందరికి వస్తాయి అది వాడి దృష్టి వాడి రొట్టెల్ని వాడు వాడి వాడు ఆలోచనతో చూసుకోవాలా ఇవి నేను ఏసైకి ఇస్తే వీటిని అనేక మందికి ఆయనే పంచి పెడతాడని ఏసుకోణంలో నుంచి వాటిని చూస్తే అన్ని అందరికీ కడుపు నిండంగా పన్నెండు గంపలు మిగిలి కనపడింది హలే లూయా ప్రతి పరిస్థితుల్లోనూ ఆ కోణమే మనం గుర్తుపెట్టుకోవాలి మన ఎదుట జటిలమైన పరిస్థితులు ఎన్నో ఎదురు అవుతూ ఉంటే గుర్తుపెట్టుకోండి మనకు ఒక సుఖవంతమైన ప్రయాణం వాగ్దానం చేయబడల అద్భుతమైన గమ్యము వాగ్దానం చేశాడు ప్రయాణమేమో అగచాట్ల మారి ప్రయాణం గమ్యమేమో సూపర్ పరలోకం లోకస్తులకేమో ప్రయాణం సూపర్ గమ్యం మాత్రం అగ్నిగుండం మీకు ఏది కావాలి ప్రయాణం సుఖంగా ఉండి అగ్నిగుండం కావాలా లేకపోతే కాస్త అగచాట్లు మారి అయినా కనీసం ముగింపు అన్నా కాస్త ప్రశాంతంగా ఉండే ముగింపు కావాలి అంటారా ఏది కావాలో కోరుకోండి మీరు ఏది కోరుకుంటే అది నేను మీకు ఇచ్చేటట్టు ప్రార్థన చేస్తాను ఏం కావాలి మీకు సుఖవంతమైన ప్రయాణం కావాలా అద్భుతమైన గమ్యం కావాలా అద్భుతమైన గమ్యమే కావాలన్నా అగచాట్లు మారి ప్రయాణమైనా పర్వాలేదు అంటే చేతులు ఎత్తండి అందరికి అర్థమైంది దేవునికి స్తోత్రం హల్లే అట్లా కాదు ప్రయాణం సుఖంగా ఉండాలి పోతే పోయే అగ్ని గుండనికంటే అట్లా కూడా చేయొత్తండి నేను ప్రార్థన చేస్తాను కూడా కొడేస్తాడు ఇప్పుడు నరకానికి ఎవడు కోరుకుంటాడు అవును ఈ జీవన గమనంలో ఈ జీవన యాత్రలో మనం నిత్య జీవానికి చేరు పర్యంతము ఈ భూమి మీద బతికే బతుకే అంతట్లో కూడా విలాసవంతమైన ప్రయాణం మనకు వాగ్దానం చేయాల కష్టాల బాటలోనే ప్రయాణం కాబట్టి ఇప్పుడు ఇప్పటిదాకా కొన్ని సమస్యలతో నలిగారు కొంచెం ప్రశాంతత వచ్చి ఉండొచ్చు కానీ ఒక మాట చెప్పనా ఈ ప్రశాంతత ఇక బావారికి స్థిరంగా ఉంటుంది అనుకున్నావా కొద్ది రోజుల్లో మళ్ళీ ఒకటి అడ్డు వస్తుంది ఆ తర్వాత మళ్ళీ కొంచెం ప్రయాణం మళ్ళీ ఒక అడ్డు వస్తుంది ఇట్లా వరుసగా ఎదుర్కొంటానే వెళ్ళాలి అయితే ఎన్ని ఎదురొచ్చినా నీ దృష్టితోనో మనుషుల దృష్టితోనో చూస్తే అవి అంతే ఉంటాయి మరి ఏ దృష్టితో చూడాలి గొలియాత్ని దావీదు చూశాడు చూసావా ఆ దృష్టి అంతమంది సైన్యం అందరికంటే పొడుగు రాజు సౌలు సౌలు సైతంపై గుడారంలో కూర్చుంటే దావీదు సౌలు కంటే ఎత్తు తక్కువ కానీ గొలియాత చూసి వీడెంత నాకు అవకాశం ఇస్తే వేసేస్తాను ఏం చూసుకోనరా నీకు ఆ దమ్ము అని అనుండొచ్చు అన్నయ్యలో అప్పుడు సమాధానం ఏంది వెర్రి మొఖాలు నారా నన్ను చూసుకొని కాదు మిమ్మల్ని చూసుకొని కాదు మరి ఎవరిని అంటే సైన్యములకు అధిపత్యోహో ఆయన చూసి చూసి ఏం చూసుకోనరా నీ దమ్ము మేము లేకపోతే నీ గతి ఏమైందో తెలుసా పిల్లలకి పెళ్ళి అట్ట చేస్తావో చూస్తాం ఆ మతం వాళ్ళు వచ్చి చేస్తారంట్రా కులం కావాలి బంధువర్గం కావాలి నీకేం అర్థం కావట్లా అమ్మాయి పెద్ద ఎగురుకుంటా ఎగురుకుంటా పోతున్నావు పిల్లలకి పెళ్ళిళ్ళెట్ట చేస్తా నీ గతి భయంకరంగా ఉంటుంది మేము అడుగు కూడా పెట్టాం అప్పుడు బెండయ్యే వాళ్ళు ఏమంటారండి లేదు లేదు అలా అనకండి బావగారు అలా అనకండి మరిది గారు మేము వెళ్ళట్లా ఇప్పుడు మానేసాం వద్దు ఎందు ఇప్పుడు ఇప్పుడు యేసుప్రభుని వద్దు అంట నేను ఆయన కూడా దేవుడే మనసులో పెట్టుకో మాంసం ఏంటో నిముకలు మెడలో వేసుకోం కదా వేసుకుంటావా కాబట్టి ఏదన్నా ఉంటే మనసులో అయ్యా ప్రభు స్వామి అనుకో ఇంట్లో అంతే అంతేకాని ఏదో అట్లా వెళ్తే వెళ్తే అట్లా పిల్లలు పెళ్ళిళ్ళు కావద్దు అంటే ఇక బెండు బ్యాచ్ మొత్తం బెండ్ అయిపోతారు అన్నమాట మళ్ళీ మనం కనపడ్డానికి ఏంటమ్మా కనపడలేదంటే అన్నయ్య కుదరట్లేదు అన్నయ్య ఏదో నాకు వేసే మాటలు చెప్తారు వాళ్ళ దైవ సేవకులకి చెప్పే చెప్తారు ఏం చెప్పాలా వాళ్ళకి మేము రాం ఎవరు రారు మీ పిల్లలకి పెళ్ళిళ్ళు ఎట్లవుతాయో చూస్తా అంటే నువ్వు చూసేది ఏందిరా కోన్ వద్దులేగ దేవునికి స్తోత్రం అల్లెలుయా కోన్ కిస్కా అంటారు కదండి నువ్వు ఏందిరా నా దేవుడు జీవం గల దేవుడు వదిలేయండి మొత్తం వదిలేస్తే ఏమైంది వదిలేయండి బతకనీడా సంపుతాడా సస్తం అవసరం అయితే నా దేవుడు సర్వశక్తి గల దేవుడు మీరు మొత్తం ఏకమైన నన్ను వెలివేసిన నా దేవుణ్ణి వదిలే ప్రసక్తే లేదు యో మాటలు కాదు రేపు సస్తే పారసత్తి దిక్కు కూడా ఉండదు మీరు పారసేది ఏందిరా నన్ను పిలిచినవాడు నమ్మదగిన వాడు నన్ను సృష్టించిన వాడు తన రక్తంతో నన్ను గడిగిన వాడు నేను సస్తే నా శవాన్ని పక్కకు తీసేయటానికి చేతగాని వాడు కాదు పొండురా ఈరోజు కొంతమందికి సత్యం తెలిసి కూడా ఏ కారణం చేత రక్షణలోకి రాలేదో తెలుసా పిల్లలకు పెళ్ళిళ్ళు కావని కొంతమంది సస్తే శవాన్ని పాడి మీద కాకుండా పెట్టిలో పెడతారని సస్తే ఫ్యామిలీలో గొడవలు అవుతాయని ఇట్లాంటి డౌట్స్ పెట్టుకొని కొంతమంది దేవునికి దగ్గరికి రారు ఇప్పుడు కరోనా పుణ్యమాని అందరికీ బాగా న్యాయం జరుగుతుంది కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరులు సభ ముసుగులో పోయి అందరికి ముసుకులే అర్థమైందా ఎప్పుడు ఏజావునా బొందరగడ్లో కూడా బెటర్ ఎట్లా మళ్ళా కోట్లకు పడగలెత్తిన కోటీశ్వరులే శ్మశానంలో కూడా పెట్టకపోతే ఒక నాకు తెలిసిన ఒక ఆయన్ని మధ్యరాత్రి తీసుకెళ్ళి పూడ్చిపెట్టి పెట్టొచ్చారు వీళ్ళు మా సస్తే నలుగురు రావాలి ఏ కార్యానికైనా నలుగురు రావాలి ఇప్పుడు వచ్చారు నలుగురు ఏ నలుగురయ్యా వచ్చారు పాపం కిట్లేస్ వచ్చి పట్టుకొని కాళ్ళు పట్టుకొని గుంట్లోకి ఇదే టైంలో కూడా పరిశుద్ధులు నిద్రిస్తే పరిశుద్ధుల భుజాల మీద బాక్సులో ఉంచి కరోనా ఏదైనా సరే చక్కగా మొత్తం ప్యాక్ చేసి పడేసి ఏదో తగు జాగ్రత్తలు తీసుకుంటానే పరిశుద్ధులు వదిలేరా భుజాల మీద మోసుకొని తీసుకెళ్లి పూడ్చిపెట్టి వచ్చాడు గాడు ఆయన నమ్ముకొని ఆయన కోసం నిరీక్షిస్తే నీ బిడ్డలకు పెళ్ళి ఆయన చేస్తాడు కొద్దిగా ఓర్చుకోవాలి ఎందుకు మరి చేయట్లేదు ఏంది నా తపం తీర్చ తీర్చట్లేదు ఏంటంటే తీరిద్ది మంచిదిద్దామని ఆగాడు నీకేమో దడ ఎక్కువ ఏదో అంటే కానీ మరి దేవునికి స్తోత్రం కలుగును గాక హల్లే అన్యాయం చేస్తాడా మోసం చేస్తాడా నీకు బెదిరించే వాళ్ళు చేస్తారు మోసం ఇప్పుడు రమ్మన్ ఏ బంధువు మరి కరోనా పేషెంట్ దగ్గరికి దమ్ముంటే సై రమ్మన్ అంతకుముందు కదిలిస్తే పిలిచినా పిలవపోయినా ఆ వావనరా అనుకుంటూ వచ్చి జ్వరబడేవాళ్ళు ఇప్పుడు ఆ ఇంట్లో కరోనా పేషెంట్ ఉన్నాడంటే అవతల బజార్లో పోతున్నారు ఎక్కడా కానీ దేవుని బిడ్డలు దేవుని ప్రేమ తగు జాగ్రత్తలు తీసుకుంటానే సహోదరులను భద్రపరిచి కాపాడుకునే పరిస్థితి మోసపోవద్దు పరిస్థితులు కావచ్చు ఏవైనా సరే మనుషులు భయంకరంగా చూపిస్తారు భయపెడతారు కరోనా వచ్చిన వాళ్ళు కూడా ఏందో కొంచెం ఆయాసం వచ్చినట్టుందిగా కొద్దిగా పైకి లాగుతున్నాడుగా ఇదేదో కొంచెం తేడాగానే ఉంది అంటా అంటా ఉంటానుగానే ఇంకా ఇది ఎక్కువైపోయింది అసలుగా పోవటం జరిగింది వాళ్ళ సానుభూతికి ఒక దండం వాళ్ళ పరామర్శకు ఒక దండం ఉంచితే ఉంచాడు తీసుకుంటే తీసుకున్నాడు ఏసు రక్తమే జయం వీళ్ళు వచ్చి చూసి దూ బారడంగా ఉండి దగ్గరికి పోతే కరోనా షాక్ అన్నట్టు ఏమండే కరోనా షాక్ కొట్టిద్దేమో అని భార్య ఉండే ఎట్లా ఉంటుంది పాప ఏదో ఆప్యాయంగా నువ్వా అని రాబో కాదు అక్కడే ఉండే ప్రిలారా దేవుడు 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 మన పరిస్థితులన్నిటినీ ఆయన కోణంలో నుంచి చూడాలి లోక మొత్తానికి గొప్పదైంది నా దేవునికి గొప్పది కాదు ఆఖరికి కరోనాతో సహా హలెలూయా అనుమతించిన దేవుడు ఒక సైగ చేస్తే ఎంత లావుది కూడా అడ్రస్ లేకుండా పోయింది హలెయ ఏమంటారు కాదా మరి జబ్బు విషయమే కాదు అప్పుల విషయమే కాదు ఇతర ఏ జబ్బులు ఏ కరోనా కాదు ఏ రోగమైనా ఏ సమస్య అయినా ఏ ప్రతికూల పరిస్థితి అయినా ఎవరండి కృప చూపే దేవుడు మనకు తోడై ఉంటే అన్నిటిని ఆయనే అధిగమింపజేస్తాడు అన్నిటిని తొలగిస్తాడు